హాయ్, హలో, నమస్తే, welcome back to Neelima Addepalli YouTube channel అండి. ఈ రోజే ఎన్టీఆర్ గారి దేవరా మూవీ ట్రైలర్ లాంచ్ అండి. అబ్బబ్బబ్బబ్బ, సూపర్ అంటే సూపర్ అన్నమాట. మూడు నిమిషాల పాటు ఉందండి వీడియో అది. మూడు నిమిషాల పాటు కనురెప్ప వేయటం కూడా మర్చిపోయేంతలా ఉందన్నమాట. అందులో మెయిన్ ఎన్టీఆర్ గారు యాక్టింగ్ ఉంది చూసారు, సూపర్ అండి సూపర్. ఒక చోట ఏమో భయంగా, ఇంకో చోట ఏమో ధైర్యంగా, అసలు ఎంత బాగా యాక్ట్ చేశారంటే అంత బాగా యాక్ట్ చేశారు. ఈ సినిమాతో కొరటాల శివ గారు హిట్ కొట్టేశారని చెప్పి నేను కంపల్సరీ అనుకుంటున్నాను. అంతేకాకుండా అండి, అందులో డైలాగ్స్ ఉన్నాయి చూశారు. లాస్ట్ లో ఎన్టీఆర్ గారు వేసిన డైలాగ్ ఉంది, బబ్బబ్బా సూపర్ అండి. ఇది ఈ సినిమాకి ఆ డైలాగే హైలైట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నేను నా ఫ్యామిలీ అయితే దేవరా సినిమా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. మీరెవరెవరు వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Please like, share and subscribe Neelu Addepalli YouTube channel. Bye all.